kanakam ఇల్లు ఆ మామిడికాయ చెట్టు పక్కన. అక్కడి నుంచి kanakam ఎప్పుడన్నా బోరు కొట్టినప్పుడు ఊరికి వచ్చినప్పుడు ఇదిగో ఇక్కడికి వస్తుంది. పామాయిల్ తోటల కింద కూర్చుంటుంది వచ్చి. ఇక్కడ ఒక పాకేస్తుంది చల్లగా. ఓ పామాయిల్ తోట చెట్లు చూడండి. అసలు ఇది పామాయిల్ తోట, పామాయిల్ చెట్లు అని కూడా నాకు తెలియదు. వచ్చే దారిలో కనకాన్ని అడిగిన ఏం చెట్లు ఇవని. ఎప్పుడు చూడలా నేను, ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం. అడిగితే పామాయిల్ చెట్లు అని చెప్పింది.
పచ్చండి.
నీకు మళ్ళీ ఉన్నాయి పచ్చని చెట్లు, నువ్వు అంటావు చూడు, నాకు మళ్ళీ ఉన్నాయి చూడండి అంటావు.
ఇవన్నీ కూడా నాకు మళ్ళీ ఉన్నాయి. చూసారా? ఇక్కడేనండి నేను గంట వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. పెద్ద పేరు కోటీశ్వర్లు, మొత్తం ఊళ్ళో కంటే నెంబర్ 1 కోటీశ్వర్లు.
ఈ చెట్లు నేను ఎప్పుడు చూడలేదు తెలుసా. ఏ కాయలే దీనికి కాయలు ఉంటాయి అన్నావు.
ఉంటాయి, వస్తాయి, ఇప్పుడే రావు.
అక్కడ ఉన్నాయి అనుకుంటా, ఎల్లో కలర్లో ఉన్నాయి. ఇగో ఏ కాయలు అనుకుంటా.
ఏంటి kanakam అలా చేసేస్తున్నావు పనులు?
ఏంది kanakam నువ్వు ఏందో ఏంది ఇదేంది
నాకు అక్కడి నుంచి నేను ఉండలేకపోతున్నాను ప్యాంటు తోటి.
kanakam, ఇది మరీ ఘోరం తెలుసా. అసలు నేనేం చేస్తాను అని అప్పటి నుంచి చూస్తున్నా. ఇది కూడా వీడియో తీసేస్తున్నాడు అని అనుకోకండి. నేనేం చేస్తా, నేను పామాయిల్ తోటలో చూపిద్దామని నేను వీడియో పెట్టుకుంటూ వచ్చిన, ఏదో ప్యాంట్ మార్చుకుంటుంది.
మానే
ఏం చేస్తాం అట్టుంది. ఈలోపు పామాయిల్ తోటలో చూద్దాం మనం. ఘోరం kanakam, ఇలాంటివి చూపించినప్పుడు నన్ను తిట్టుకుంటా అంటారు ఇల్లు.
ఎందుకు తిడతారు? నేను ఏమన్నా లోపల లేదా తిడతాను, మాత్రం చెప్పను.
నువ్వు డబల్ డబల్ డ్రెస్సులు వేసుకుంటావేంది?
నేను ఇలాగే ఉంటాను. బయటికి వెళ్తున్నాను కదా, సెంటర్లోగానే వేసుకున్నాను ప్యాంటు, అంతే.
అదేంది అక్కడ పడేసినావు?
అక్కర్లేదు నాకు ప్యాంటు, ఇంకా అవసరం లేదు.
ఇంక ప్యాంట్ అవసరం లేదా నీకు? ఓరే నాయన, నువ్వు మామూలు మనిషి కాదుగా. రోజుకో డ్రెస్ వేసుకొని తిరుగుతావు అయింది.
రోజు 3 డ్రెస్సులు వేస్తాను.
3
బయటికి వెళ్ళానంటే లోపలికి వచ్చాక మళ్ళీ డ్రెస్ రాను.
బాగానే ఉంది నీ కథ. అటాడికి పోతున్నావు?
ఇక్కడ ఏమన్నా తాటికాయలు ఉంటాయని చూద్దాం.
తాటికాయలా? తాటికాయలు అబ్బో, తాటి చెట్లు ఉన్నాయి కానీ నిజంగానే
తాటికాయలు,
భలే ఉంది ఇక్కడ
తాటికాయలు
తాటికాయ.
నో బాగాలేదు.
అదిగో ఆడ ఉన్నాయి చూడు ఇంకా కాయలు, అదిగో అటు పక్క ఉన్నాయి.
ఉన్నా అవి మంచిగా చెడ్డ అని తెలియాలి కదా.
తెలియాలి కదా, అంటే ఇప్పుడు పడ్డాయా ఇప్పుడు పడ్డాయా అన్నది నీకు తెలిసిద్ది కదా.
మంచిగా మంచిగా
అది అక్కడ పైన ఉంది చూడు,
ఏదైనా
ఆ కాయ మంచిదేనంటవా?
మెత్తగా ఉంటే పట్టుకోకూడదు. వద్దు, ఇంక లోపలికి వెళ్ళకు, వద్దు, బాగాలేదు కాయలు.
ఎందుకు?
అవి నిలవకాయలు.
తాటికాయలు తాటికాయలు తాటికాయలు
తాటికాయలు అన్నీ ఏరుకొని అమ్ముకోవచ్చుగా.
ఎవరు కొనరు.
ఇక్కడ కాదు, హైదరాబాద్లో.
హైదరాబాద్ ఇప్పుడు నువ్వు తెస్తావా?
<laughs> ట్రైన్లో వేసుకున్న బస్,
నిన్ను కోటా శ్రీనివాసరావు అని అందుకే అన్నాను నేను.
<laughs> ట్రైన్లోనో బస్సులోనో వేసుకొని పోదాం తాటికాయలు.
అదే మరి బాలు
ఇది బాగానే ఉందిగా. బాగాలేదా?
బాగానే ఉంది. Very good, very good.
బాగానే ఉంది.
దీన్ని పట్టుకెళ్దాం.
ఒకటి చాలా, ఒకటి చాలే నీకు.
చాలే నీకుందా?
కాల్చుకొని తినాలి అది.
నువ్వు నాకు చెప్పు, నేను చెప్పింది నువ్వు అంటే నువ్వు నాకు చెప్పకు.
నీకు చెప్పే అంతటి వాడిని కాదులే నేను, పిల్లోడిని.
నా ఊరు వచ్చి నాకు చెప్పకు మరి.
అరటికాయ చెట్టు తోటకాడికి పోదాంపా. అబ్బో అరటి తోట ఉందిగా, మామూలు లేదు. అబ్బో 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 అబ్బో, ఏం ఫీలింగ్ రా నాయన.
ఎక్కడుంది ఏది అది
అదిగో అరటికాయ తోట.
ఇక్కడ ఇప్పుడు ఏమనిస్తారు?
పోనేవరా? ఇక్కడ ఉన్నాయిగా.
ఎక్కడుంటాయి మన చెట్లే?
నేను ఎప్పుడు అరటి తోటలోకి పోలేదు తెలుసా, ఇప్పుడే ఫస్ట్ టైం.
నువ్వా?
రాజమండ్రి అంటే నాకు అయ్యే గుర్తొస్తాయి, అరటి తోటలు.
ఓకే. ఇక్కడ ఎక్కడోని కరివేపాకు చెట్టు ఉండాలమ్మా.
ఇప్పుడు కరివేపాకు కోసం వచ్చినావు నువ్వు, ఎంత తెలివైందా నేను.
ఎలాగ వచ్చాం కదా అమ్మ, నన్ను కోసుకెళ్ళకుండా ఉంటావని బాధపడుతుంది అది. అంటే కొంచెం కోసుకెళ్తే ఆవిడ తృప్తిగా ఉంటుంది.
నువ్వు ఒక్కదానే వస్తావా ఇటు ఎప్పుడు? ఓ ఓ ఓ ఓ my God,
పాములు ఉంటాయి,
పాములు ఉంటాయి మరి, పాములు ఉండక ఏముంటాయి ఈడ? ఓ నాయన, ఏదో సౌండ్లు వస్తున్నాయి చెట్ల మధ్యలో. పాములు ఎందుకు ఉండవు ఈడ? బ్రహ్మాండమైన పాములు ఉంటాయి ఇలాంటి ప్లేస్లలో.
ఇంత లావు పాములు ఉంటాయి.
ఉంటాయి,
ఇలా నెమ్మదిగా
వాటికి అడ్డా ఇది.
పాములు అడ్డ
రాత్రిపూట అస్సలు రాకూడదు ఇటు.
రాత్రులు.
అబ్బా అరటి తోట చూడండి, బ్రహ్మాండంగా ఉంది. కరివేపాకు వస్తుంది చూడండి, దొంగ కరివేపాకు దొంగ.
వా, నువ్వు మాట్లాడితే దొంగ దొంగ అనకే.
మరి కరివేపాకు అట్లయితే దొంగ కాదులే.
ఇది మా పెద్దనాన్నగారిది చెట్టు.
ఎందుకు అంతెందుకు గొత్తన్నావు?
చాలా
ఎందుకు అంత కరివేపాకు ఏం చేసుకుంటావు?
కారపొడి చేసుకుంటా.
ఓకే, కరివేపాకు కారపొడి బాగుంటుంది. ఇవి అరటి చెట్లు. అబ్బా ఏముంది చూడండి అసలు అరటి తోట.
అంతేగాని నాకు మాత్రం వీడియో తీయకు నువ్వు,
ఆగు ఇటీ నీ ఫోన్.
నీ దగ్గరే ఉంది.
అబ్బా ఏముంది అబ్బో అరటికాయలు. ఇదిగో
పీపులు
ఎయ్యో ఒకటి, చూడడానికి భలే ఉన్నాయి, బుద్ధు బుద్ధుగా ఉన్నాయి, బాగున్నాయి.
పచ్చిమిర్చి ఎవరైనా తీసుకెళ్ళారంటే
కోసేసారనుకుంటా అరటికాయలు. ఇది చిన్న చెట్లు, అది అటు చూడండి అరటి తోటలు ఎంత పెద్ద పెద్ద తోటలు ఉన్నాయి. ఏం లొకేషన్ రా నాయన, మామూలు లేదు. అది కొబ్బరి తోట, అది కొబ్బరి తోట, ఇది అరటి తోట, ఇదేమో పామాయిల తోట. యాడికి పోతున్నావు? తీయమంటావు వెళ్ళిపోతుంటావు, ఏం మాట్లాడవు. ఏదో మీ ఊరు గురించి నాలుగు మాటలు మాట్లాడు.
ఫస్ట్ నైట్ ఎరగని పొద్దుడంట ఇవాళ చెబుతాడంట కబుర్లు. అలా ఉన్నది నీ మాటలు.
కబుర్లు కదా, అరటి తోట కాడికి పోదాంపా. అరటి తోట చూపిస్తా, అరటికాయలు ఉన్నాయేమో. కంచేస్తుంది అనుకుంటా.
నువ్వు రమ్మని మరి తీసేసాడు. ఎవరి కాళ్ళు కంచెలు కట్టుకుంటారు.
kanakam ఇది అరటికాయలు ఇదిగో ఈడ ఉన్నాయి.
పచ్చి పచ్చి పచ్చి
కోస్తే కొడతారేమో ఇల్లు.
అవి ఏం చేసుకుంటే పచ్చికాయలు
పచ్చికాయలు మాగుతాయి కదా అయ్యి కోస్తే.
టైట్ అవ్వాలి. టైట్ ఇప్పుడు ఫోటో తీయనాది.
అదిగో చూడండి, అబ్బా ఏమున్నాయి చూడండి అరటి గెల. ఈ గెల కొనాలంటే 1500, 2000, 3000 ఉంటుంది. బా ఇక్కడ కూడా చూడండి భలే ఉంది.
నువ్వు అటు తిరుగు, అటు చూపించు, నేను పాసుకెళ్ళాను. అటు చూపించు.
ఇదిగోండి అరటి తోట. ఈ చెట్లు ఉన్నాయి, చెట్ల పక్కన అరటి తోట ఉంది. అదిగోండి ఎంత బాగుంది చూడండి అరటి తోట, ఎంత చల్లగా ఉంది లోపల. అంతా అరటి తోట. కంచె ఉంది, కంచె లేకపోతే లోపలికి వెళ్ళేవాడిని. ఇక్కడ అంతా కంచె ఉంది అడ్డు.